నమస్కారం, Happiest Health స్వాగతం. 52 అలవాట్లు మీ జీవితాన్ని మార్చేస్తాయి అనే మన సిరీస్లో భాగంగా ఈ వారం మనం నాలుగవ అలవాటు గురించి తెలుసుకుందాం. ఇది చాలా సులువుగా అనిపించవచ్చు, కానీ దీని ప్రయోజనాలు మాత్రం చాలా పెద్దవి. అదేంటంటే fart walk. అవును, మీరు సరిగానే విన్నారు, fart walk. పేరు వినడానికి కొంచెం విచిత్రంగా ఉన్నా ఇది కేవలం భోజనం తర్వాత తేలికపాటి నడక మాత్రమే. ఇది చాలా పాతకాలపు చిట్కా, కానీ చాలా మందికి తెలియదు. భోజనం చేసిన వెంటనే చిన్న నడక అనేది కేవలం క్యాలరీలను బర్న్ చేయడమే కాదు, ఇది మీ జీర్ణక్రియకు అద్భుతాలు చేస్తుంది. మీరు నడిచినప్పుడు మీ జీర్ణ వ్యవస్థకు రక్త ప్రవాహం పెరుగుతుంది. ఇది ఆహారాన్ని మీ పేగుల గుండా వేగంగా కదిలేలా ప్రేరేపిస్తుంది. తద్వారా కడుపు ఉబ్బరం మరియు గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. అంతేకాదు, మీ గట్లో ఉండే మంచి మైక్రోబ్స్ కు కూడా మద్దతిస్తుంది. ఈ మైక్రోబ్స్ మనం తిన్న పోషకాలను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడతాయి. తద్వారా మెరుగైన జీవక్రియ మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కేవలం 20 నుంచి 30 నిమిషాల తేలికపాటి నడక, ముఖ్యంగా రాత్రి భోజనం తర్వాత ఒక గంటలోపు చేస్తే ఇది కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది, ముఖ్యంగా మంచి నిద్రకు మద్దతిస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి, భోజనం తర్వాత ఎప్పుడూ తీవ్రమైన వ్యాయామాలు చేయకూడదు. కేవలం తేలికపాటి కదలికలకు కట్టుబడి ఉండండి. ఇది వృద్ధులకు లేదా కీళ్ళ సమస్యలు ఉన్న వారికి చాలా సహాయకరంగా ఉంటుంది. కాబట్టి మీ భోజనం అయిందా ఇంకేం ఆలోచించకుండా ఒక చిన్న నడకకు వెళ్ళండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం మరో కొత్త అలవాటుతో కలుద్దాం. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.